రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వ ముమ్మర ఏర్పాట్లను చేస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి జరగనున్న వేడుకలను ప్రత్యేక వాతావరణంలో నిర్వహించేందుకు కసరత్తు చేస్తోంది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్, ట్యాంక్ బండ్పై ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. ట్యాంక్ బండ్పై తెలంగాణ హస్తకళలు, ఉత్పత్తుల స్టాళ్లు నేటి నుంచే ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. రేపు ఉదయం తొమ్మిదిన్నరకు గన్ పార్కులో అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులర్పిస్తారు. ఉదయం పది గంటలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జాతీయ జెండా ఆవిష్కరిస్తారు. వేదికపై జయ జయ హే తెలంగాణ రాష్ట్ర అధికార గీతాన్ని జాతికి అంకితం చేయనున్నారు. పరేడ్ గ్రౌండ్లో ఏర్పాట్లపై సీఎస్ శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులు ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. సాయంత్రం ట్యాంకు బండిపై ఉత్సవాలు జరగనున్నాయి. తెలంగాణ హస్తకళలు, ఉత్పత్తులు, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. చివరగా హుస్సేన్ సాగర్ వద్ద బాణసంచా కాల్చనున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు దాదాపు కొలిక్కొచ్చాయి.
తెలంగాణ ప్రభుత్వం అత్యంత అద్భుతంగా ట్యాంక్ బండ్ పైన అలాగే పరేడ్ గ్రౌండ్స్ లో కూడా చక్కని కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. పరేడ్ గ్రౌండ్స్ లో పోలీస్ వందనాలు వీటన్నిటితో పాటు సాయంత్రం ట్యాంక్ బండ్ పైన వివిధ రకాల సాంస్కృతిక ఉత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఒక ఐదు వందల మంది వివిధ రకాల జానపద గ్రామీణ వృత్తి కళాకారులతోని ఒక కార్నివాల్ ని ట్యాంక్ బండ్ పైన రెండవ తారీఖు రోజు సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. సో దీంట్లో జానపద కళాకార కళాకారులు అలాగే గిరిజన కళాకారులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి అందంగా ఆనందంగా వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. జమిడికలు మాత్రమే కాకుండా గుస్సాడి, కొమ్ముకోయ, లంబాడి, బంజారా, చెంచులు వీళ్ళందరూ కూడా ఒక తమదైన కళారూపాలని ప్రదర్శిస్తూ కార్నివాల్ లాగా వెళ్తారు. తెలంగాణ జాతి ఔన్నత్యాన్ని, తెలంగాణ పండుగలు వైభవాన్ని చెప్పే కళారూపాలతో పాటు ఆధునిక నవీన కళారూపాలు, మిగతా అన్ని కూచిపూడి, పేరిని ఇలాంటి కళారూపాలతో తెలంగాణ వైభవాన్ని చెప్పే విధంగా వివిధ రకాల నాట్య రూపాలని రూపొందించడం జరిగింది. సో ఆ తెలంగాణ రాష్ట్ర గీతానికి తెలంగాణ ప్రజలు అందిస్తున్న ఒక గొప్ప నివాళి నీరాజనం ఇది.